ఓహో, గ్రామ ప్రజలకు తెలియజేయ ఏమనగా, ఈ రోజు పెద్ద మనుషులు, చిన్నలు, పెద్దలు అందరు కలిసి మాట్లాడడం జరిగింది. కట్టుబడి ఉండాలట. ఓహో!
ఎందుకోసము అంటే పోయినసారి మేము కూడా చేసినాం, పోయినసారి మేము కూడా చేసినాం.
వీచి చిరుగాలి నడుగు.
ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగా ఉన్నారు అందరూ? మేమైతే అందరం మంచిగా ఉన్నాము. అయితే ఇయ్యాల మా ఊర్లే దండోరా వేస్తుర్రు. అప్పుడు దప్పు దాటిస్తుర్రు అంటే, అక్క దండోరా అనాలా, దప్పు దాటించుడు కాదు, అది ఇది అని అన్నారు. అయితే మా ఊర్లే దండోరా దాటి కాదు, కాదు. అయితే మా ఊర్లే దప్పు కొట్టుకుంటా ఇట్లా దండోరా వేస్తారు కదా. అయితే ఇప్పుడు వచ్చిర్రు. ఎందుకోసము అంటే, గల్లీకొక గణపతి, సందుకొక గణపతి పెడతాం కదా, అందుకోసమని అట్లా పెట్టుకోవద్దు. అప్పుడు మంచిగా ఒకటే దగ్గర ఊరు మీద ఒక గణపతి పెడుతుండే, మంచిగా ఆడనే పూజలు చేస్తుండే, నైవేద్యాలు పెడుతుండే, పిల్లలందరూ ఊరోళ్ళందరూ పోయి ప్రసాదాలు పట్టుకొని వస్తుండే. కానీ ఇప్పుడు ఈ డీజేలు తేలిన నుంచి, సౌండ్ బాక్సులు తేలిన నుంచి సందుకొకటి గల్లీకొకటి పెడుతుర్రు. ఇక ఆడ మళ్ళీ పెట్టినా కానీ దేవుడి పాటలు పెడుతుర్రా? మొత్తం సినిమా పాటలే, మొత్తం సినిమా పాటలే. ఆగుర్రే. మగ పోరాన్లు అట్లనే సినిమా డ్యాన్సులే. ఈ అవ్వ పోరాన్లు చల్ల ఉండని, మగ పోరాన్లు ఎత్తే చేసే కానీ ఇప్పుడు మొత్తం ఆడి పోరాన్లు కూడా మొత్తం ఎగురుతుర్రు, దుంకుతుర్రు. పోయినసారి మేము కూడా చేసినాం, పోయినసారి మేము కూడా చేసినాం.
గనిది నా అడుగు, ఎందుకనో నా ఎదనడుగు.
కానీ ఇప్పుడు బంద్ చేసుకుంటాం ఇక, ఇప్పుడు బంద్ చేసుకుంటాం.
అయిపాయ్.
అయితే ఇక మనం అప్పుడు ఫుల్ సినిమా పాటలు పెట్టుకుంటా డ్యాన్స్ చేసినాం కదా, అందుకోసమే మన సాంప్రదాయాలు గిట్ల అన్ని మర్చిపోతున్నాం. మర్చిపోతున్నాం కాబట్టి ఇప్పుడు మా ఊరోళ్ళందరూ కలిసి మన రాములవారి గుడి కాడ అందరు కలిసి ఒక మాటని, ఒకటే కట్టుబాట మీద నిలబడాలని మాట్లాడిర్రంట. అదేంటంటే మన ఊర్లో ఇప్పుడు ఒక 10-15 గణపతులు పెడతారు, ఏడెనిమిది గణపతులు పెడతారు. అందుకోసమని అదంతా బంద్ చేసి మనం ఊరందరం మంచిగా కలిసిమెలిసి ఉండాలని ఒకటే దగ్గర ఒక గణపతిని పెడితే మంచిగా పూజలు చేయొచ్చు, అందరు కలుస్తారు. మనము ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కానీ గల్లీ గల్లోళ్ళు అందరూ ఒకటే గణపతి పెడితే అందరు ఆడికేస్తారు కాబట్టి మనం ఇక అక్కడనే అందరం కలుస్తాం కాబట్టి ఇట్లా ఊరు కట్టుబాట్లు చేస్తే ఊరందరు కలిసిమెలిసి ఉంటారు కాబట్టి అందుకోసమని ఈ నిర్ణయం తీసుకున్నారట. అయితే ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారు కదా, ఒకటే గణపతి పెట్టాలని. ఇక మేము కూడా అదే దాని మీద ఉండాలా, ఎప్పుడు ఇట్లనే మంచి ఒకటే గణపతి పెట్టుకొని అట్లనే పూజలు చేయాలని అనుకుంటున్నాము. ఇక ఒక్క దగ్గర ఉంటే మన చుట్టాల లెక్క మంచిగా ఉంటాం కాబట్టి మన మధ్యలో స్నేహబంధం కూడా మంచిగా ఉంటది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు. అగో దండోరా వేయించుకుంటూ వస్తుర్రు.
ఓహో, గ్రామ ప్రజలకు తెలియజేయ ఏమనగా, ఈ రోజు పెద్ద మనుషులు, చిన్నలు, పెద్దలు అందరు కలిసి మాట్లాడడం జరిగింది. ఊరి మీద ఒకటే గణపతి పెడుతురు, దయచేసి దానికి కట్టుబడి ఉండాలట. ఓహో! సరేనా పిల్ల? సరేనా పిల్ల? ఓకే పిల్ల.
ఓకే, ఓకే.
ఓ పిల్ల, ఆ బాబు,
ఇది మన కట్టుబాటు ఎప్పటికీ ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. టాటా.